Hello guys, welcome to mee Telugu couples. నేనైతే మా ఫ్రెండ్స్తో కలిసి దేవీ నవరాత్రులు కాబట్టి మాకు దగ్గరలో ఉన్న మహారాష్ట్రలోని కేలాపూర్కి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఈ ఊరు మాకు 40 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇక్కడ జగదంబ అనే అమ్మవారు ఉంటారు. ఇది చాలా ఫేమస్ టెంపుల్ మా దగ్గర. కేలాపూర్ దగ్గరికి అయితే వచ్చేసాం. చూస్తున్నారుగా ఎంత ట్రాఫిక్ ఉందో. ఇక్కడ జాతర కూడా జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఫైనల్గా మేమైతే కేలాపూర్ అయితే వచ్చేసాం. లోపలికైతే ఎంటర్ అయిపోతున్నాం ఫ్రెండ్స్. ఇది ఎంట్రన్స్. చూస్తున్నారుగా జనాలు ఎంతమంది ఉన్నారో. ఇంత జనాలు ఉన్న తర్వాత దర్శనానికి క్యూ లేకుండా ఉంటుందా? మాకు క్యూలోనే చాలా టైం పట్టింది ఫ్రెండ్స్. సో ఫైనల్గా టెంపుల్ లోపలికైతే వచ్చేసాం. చూడండి అమ్మవారిని ఎంత బాగుందో. దర్శనం చేసుకోండి ఫ్రెండ్స్. దర్శనానికైతే మినిమం మాకు నియర్లీ 1 అవర్ అయితే పట్టింది. టెంపుల్ నుండి రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాం. ఆ తర్వాత ఇక్కడ నుండి 70 కిలోమీటర్స్ దూరంలో యవత్మాల్ డిస్టిక్ అయితే వెళ్తున్నాం. అక్కడ దుర్గాదేవి విగ్రహాలను వెరైటీ వెరైటీ టైప్స్ ఆఫ్లో పెడతారు. యవత్మాల్కి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. మేము ఇక్కడికి ప్రతి సంవత్సరం వస్తూ ఉంటాం. అక్కడ కార్లు పార్కింగ్ చేసి లోపలికైతే వెళ్తున్నాం. ఇక్కడ దుర్గాదేవి అమ్మవారు అయితే ఉంటారు ఈ టెంపుల్లో. ప్రతి ఇయర్ మేము ఫస్ట్ ఈ టెంపుల్లో దర్శనం చేసుకున్న తర్వాతనే మిగతా దేవుళ్ళని చూడడానికి వెళ్తాం. దుర్గాదేవి అమ్మవారిని అయితే చూసేయండి ఫ్రెండ్స్. ఇక్కడ వీళ్ళు పాటలు ఎంత బాగా పాడారో, భజన ఎంత బాగా చేశారో చూపిస్తాను.
ఇక మొదలెడదామా?
ఇప్పుడు యవత్మాల్లో ఉన్న దేవి విగ్రహాలను వెరైటీ వెరైటీ డెకరేషన్స్ చూసేద్దాం.
చూస్తున్నారుగా ఇక్కడ దేవీలు అండ్ డెకరేషన్స్ ఎంత బాగున్నాయో. ఇక్కడ దేవుళ్ళని తయారు చేయడానికే కొన్ని లక్షలు తీసుకుంటారు ఫ్రెండ్స్. అండ్ డెకరేషన్స్ కూడా చాలా చాలా అమౌంట్ అయితే పే చేస్తారు. కొద్దిగా థ్రిల్లింగ్ ఉండాలని చెప్పేసి ఇక్కడ దయ్యాల గుహ ఉండే, అక్కడికి కూడా వెళ్ళాం. లోపల డెకరేషన్స్తో అమ్మవారు చాలా భయంకరంగా ఉండే ఫ్రెండ్స్. చూడండి ఎంత భయంకరంగా ఉందో. ఇక్కడ కాళికామాత ఎంత భయంకరంగా ఉందో చూడండి. ఇది కేదార్నాథ్ టెంపుల్ డెకరేషన్ సెట్. చూడండి ఎంత బాగుందో. లోపట్లో ఉన్న అమ్మవారు కూడా ఎంత బాగుందో. ఇవి జ్యోతిర్లింగాలు. బంజారా డ్రెస్లో అమ్మవారిని చూడండి. ఈ సెట్ కూడా బాగుంది. ఇది అయోధ్యలోని రామ్ మందిర్ సెట్. ఈ డెకరేషన్ కూడా బాగుంది. యవత్మాల్లోని అన్ని దేవి విగ్రహాలు చూసేసరికి మాకు మార్నింగ్ అయితే 7 అయితే అయింది. అందుకని చెప్పేసి అందరం టీ తాగి రిటర్న్ అయితే వెళ్ళిపోయాం ఆదిలాబాద్కి. మా వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe to our channel.